బషీర్ గారిని హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బషీర్. పదిహేడో వార్డుకి అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. నాకు పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ అవకాశానికి నాకు మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే ఇచ్చి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నేను పదిహేడో వార్డుకి పెద్ద పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి చూపిస్తానని పదిహేడో వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నాను. ఇది నా హామీ. డ్రైనేజు, సీసీ రోడ్డు, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజు, పింఛన్లు పింఛన్లు చాలా ఇది అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పింఛన్లు ఎవరికి ఇవ్వలే. దాని తర్వాత రేషన్ కార్డులు ఇవ్వలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు వచ్చినాయి. దాని తర్వాత ఫ్రీ బస్సులు మహిళలకు, దాని తర్వాత మన విద్యుత్ జీరో బిల్లు జీరో బిల్లు, దాన్ని బట్టి ఇంత ఇందిరమ్మ ఇల్లు, ఇన్ని అన్ని పనులు చేసినందుకు గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పవలసింది ఏమంటే సన్న బియ్యం ఈరోజు మనం తింటున్నామంటే మన రేవంత్ రెడ్డి గారి దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం తరఫున మనకు ఈ సన్న బియ్యం ఉన్నారు. మన వార్డులో చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు. ఇంతవరకు సన్న బియ్యం అంటే పండుగ రోజు తింటుండ్రి, ఇప్పుడు కాదు. మనం మనం ఇంద అందరం కలిసి ఇప్పుడు రోజు సన్న బియ్యం తింటున్నాం. రేపు పదకొండో తారీఖు పోలింగ్ జరిగేది. ఇంకా నాకు పెద్ద మెజార్టీతో గెలిపించగలరని పదిహేడో వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నాను.